ఆ?
చేసిన ప్రసాదం సక్రమంగా ఉండరు కాబట్టి ఇబ్బంది లేదు.
అది కరెక్టేలే.
जनगणमनाधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
भारत माता की Salute down.
జై. మన దేశం డెబ్భై ఆరవ రిపబ్లిక్ డే ఉత్సవాలని జరుపుకుంటుంది. అందువల్ల ఈ రి ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే యొక్క శుభాకాంక్ష.
रिपब्लिक डे फ्लैग होइस्टिंग के लिए हमारे स्टाफ, स्कूल चिल्ड्रन हाजिर है श्रीमान।
ఆయుష్. సెల్యూట్ చెప్పు, సెల్యూట్ చెప్పు. అట్లా అది అన్ఫోల్డ్ అయింది.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈరోజు ప్రాముఖ్యత అందరికీ తెలుసు. ఈరోజు మనందరం ఇలా సర్కిల్ ఆఫీస్లో ఈ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం మన గౌరవ సిఐ గారి ఆధ్వర్యంలో. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
మన గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ రాసిన రాజ్యాంగం ఈ రోజు నుంచి అమల్లోకి తీసుకొచ్చిన సందర్భంగా మనం ఈ పండుగను జరుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి మనం వాస్తవంగా భారతదేశం పరిపాలనా విధానం అనేది స్టార్ట్ చేసుకున్నాం. ఆ రోజు ఆ మహనీయులు ఏవైతే ఆ గౌరవ సూత్రాలు, అప్పుడు ఉన్న ఆ ప్రాథమిక హక్కులు, ఆ ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు ఏవైతే మనకి ఇచ్చి ఈరోజు మనల్ని ఇలాగా భారతదేశంలో అందరం ఇలాగా స స్వ స్వేచ్ఛ స్వాతంత్రాలతో బతకడానికి ఇటువంటి హక్కును కల్పించిన వారందరినీ ఒకసారి స్మరించుకుందాం. అలాగే ఈ పండుగను జరుపుకుందాం. Thank you all.